సో అందరికీ hi, welcome to UVK gaming. So BGMI అనేది బ్యాన్ అవబోతుందా అండ్ అట్నే మనకు ప్లే స్టోర్లో BGMI పేరు అనేది చేంజ్ చేసారు. సో ఇది చాలామంది అడుగుతారు. సో నేను వీడియో కొంచెం లేట్ అయింది, చేయొద్దు అనుకున్నా కానీ చాలామంది అడుగుతారని చెప్పేసి వీడియో చేస్తాను దీని గురించి. సో వీడియో ఎండ్ దాకా చూడండి. సో ఎందుకో ఏం కథో మీకు అర్థమైపోతుంది. సో బ్యాన్ గురించి దీని గురించి BGMI పేరు అనేది ప్లే స్టోర్లో చేంజ్ చేశారు. సో మీకు వీడియోలో చెప్తాను. సో కాబట్టి వీడియో ఎండ్ దాకా చూడండి. సో BGMI పేరు అనేది ప్లే స్టోర్లో మనకు BGMI multiplayer game అని చెప్పేసి ఇట్లా చూపెడుతుంది అన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇది ఇప్పుడే కాదు, ఇది వరకు సో చూపెట్టింది, బట్ అప్పుడు ఎవరు నోటీస్ చేయలేదు అన్నమాట. సో ఇప్పుడు ఎందుకంతగా నోటీస్ చేస్తారంటే, సో BGMI మీద మొన్న కేసు పడ్డది కదా, సో కేసు వేసారు కదా, సో దానివల్ల ప్రతి ఒక్క దాన్ని భూతద్దం పెట్టి చూస్తారన్నమాట మన వాళ్ళు. సో మరి దేని గురించి ఈ BGMI పేరు అనేది చేంజ్ అయిందంటే, ఇది బ్యాన్ గురించి అయితే కాదు కంపల్సరీ, బట్ దేని గురించి చేంజ్ అయిందంటే గేమ్ ఇంతవరకు ఇన్స్టాల్ చేయని వాళ్ళు ఉంటారు చూసారా. సో వాళ్ళు ఎట్లా సెర్చ్ చేస్తారు, మల్టీప్లేయర్ ఆడదామని చెప్పేసి సెర్చ్ చేస్తారు కదా. సో మల్టీప్లేయర్ ఆడదామని చెప్పేసి సెర్చ్ చేస్తే మన BGMI అనేది వాళ్ళకి అక్కడ సజెషన్ లెక్క వస్తుంది అన్నమాట. ఇట్లా నేమ్ అనేది చేంజ్ చేయడం వల్ల ఇట్లా చేస్తే ఏమైతుంది అంటే డౌన్లోడ్స్ అనేది ఇంక్రీజ్ అవుతాయి. సో వాళ్ళకి కొంచెం రెవెన్యూ అనేది జనరేట్ అవుతుంది. సో అట్లా అని చెప్పేసి ఇట్లా చిన్న చిన్న SEO tricks అనేది చేస్తారన్నమాట. సో దీన్ని పట్టుకొని బ్యాన్ అవుతుంది, అది అవుతుంది, BGMI వాళ్ళు నేమ్ చేంజ్ చేసారు. ఇప్పుడు మళ్ళీ కొన్ని రోజులకు చూడండి మళ్ళీ సేమ్ నేమ్ పెడతారు. సో మీరైతే టెన్షన్ పడకండి. So maximum to maximum ban కాదు. అండ్ ఆ కోర్టు విషయంలో ఇంకా రాలేదన్నమాట. సో మీకు తెలుసు కదా, కోర్టు విషయం అంటే చాలా టైం పడుతుంది. సో కోర్టు విషయంలో ఇంకా రాలేదు. సో ఒకవేళ దాని గురించి ఏమైనా అప్డేట్ వస్తే మాత్రం తప్పకుండా వీడియో చేస్తాను. సో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పెట్టుకోండి. సో ఇదన్నమాట నేమ్ చేంజ్ గురించి, BGMI name change గురించి. Thank you so much for watching. Bye bye.